Welcome to SPRT family kitchen. ఈరోజు మనం ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ recipe అండి. ఇది టమాటాతో ఎగ్ మరి నింపి టమాటాలో దాన్ని ఆవిరి మీద, అంటే ఓవెన్ లేకుండా కుక్కర్లో చేసి దాన్ని ఒక ఎగ్ కేక్ టైప్లో కట్ చేసుకొని దాని మీద సాస్, టమాటా సాస్ కానీ లేదా ఇంకా ఏదైనా వేరే రకమైనటువంటి సాస్ కానీ వేసుకుంటే, చిల్లీ సాస్ కానీ చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మరి ఇది అందరికీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఒకసారి ట్రై చేద్దాం, ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ముందుగా ఒక రకమైనటువంటి 5 టమాటా పళ్ళుని తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న తర్వాత వాటిని పైన తొడిమెల వరకు ఒక 10% పైన కట్ చేసేసి మనం తీసుకున్న టమాటాలు ఐదుటిని కూడా పైన తొడిమెలు ఒక కప్ టైప్లో తీసేయాలి. తీసేసి చూడండి ఎలా కట్ చేస్తున్నామో అలాగా ఒక 10% అంటే మనం 10% ముక్కని కట్ చేసి కప్ టైప్లో ఉంచుకునేలాగా కట్ చేసి తీసేయాలి. తీసేసిన తర్వాత లోపల ఉన్న గింజల్ని కూడా, అంటే మొత్తం లోపల ఉన్న గుంజు టైప్లో ఉంటుంది కదా, దాన్ని కూడా ఒక స్పూన్ సహాయంతో మొత్తం బయటికి తీసేయాలి. అంటే అదంతా కూడా ఏమి ఉండకూడదు. ఓన్లీ టమాటా అంటే ఓన్లీ గుల్ల టైపులో టమాటా ఉండేలాగా చేసుకోవాలి. అలా చేసుకున్న టమాటాలన్నిటిని చూడండి ఎలా తీస్తున్నామో. మీకు వీలైతే వేరే విధంగా అయినా తీయొచ్చు. నేను స్పూన్తో తీస్తున్నాను. స్పూన్తో అయితే బాగా వస్తున్నాయి. మీరు కూడా స్పూన్తోనే ట్రై చేయండి. లేదు మీరు ఏదో విధంగా దాన్ని ఖాళీ చేయాలనుకుంటే అలా ఖాళీ చేయొచ్చు. లేదా మనం ఇదంతా చేసిన తర్వాత ఈ జ్యూసీని పక్కన పెట్టుకొని దాంట్లో కొద్దిగా మన కార్న్ఫ్లోర్ దాన్ని తాలింపు పెట్టినట్టు పెట్టి చేసుకొని అది కూడా టమాటా సాస్ లాగా ఉపయోగించుకోవచ్చు. అయితే చూడండి, ముందుగా దీనికి మనం ఒక 4 ఎగ్స్ తీసుకుంటున్నాము. 5 టమాటాలు ఉన్నాయి, 4 ఎగ్స్ తీసుకుంటున్నాము. 4 ఎగ్స్ని కూడా ఒక ప్లేట్లో పగలగొట్టుకొని ఉంచుకోవాలి. ఉంచుకొని చూడండి అలా పగలగొట్టుకొని ఉంచుకోవాలి. అయితే ఈ recipe Snacks కింద బాగా ఉపయోగపడుతుందని నేను అనుకొని చేశాను. 4 ఎగ్స్ని కట్ చేసుకొని దాంట్లో మనం ఎప్పుడు వేసుకునేలాగా పసుపు, అంటే స్మెల్ రాకుండా ఉండడం కోసం, అలాగే వేరే అన్నిటికి కూడా పసుపు ఉంటుంది, టర్మరిక్, అలాగే కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేయండి. కొద్దిగా మీరు బాగా తినేవాళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేస్ట్ చేసుకోవచ్చు, కానీ టమాటా చిన్న సైజు టమాటా కాబట్టి అవన్నీ పట్టవు. మనం చేసింది ఎగ్ కూడా అంత పట్టదు, ఏదో కొద్దిగా పడుతుంది అంతే. అయితే ఒక డిఫరెంట్గా ఉండాలని అది కొద్దిగా సాల్టు తర్వాత వేసి దీన్ని బాగా కలపండి. అలా కలిపితే మొత్తం ఆమ్లెట్ మనం వేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే కలుపుతామో ఆ విధంగా కలపండి. అలా కలిపితే మనకి ఆమ్లెట్ గ్రేవీలాగా తయారవుతుంది. దాన్ని మనం ఈ టమాటా ముక్కల్లో వేసుకొని ఉంచుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ recipe చేశాను కాబట్టి దీనికి ఎవరైనా ఇష్టపడి ఉంటే లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మీరు ఇంటి దగ్గర ట్రై చేయండి. అలాగే నా ఛానల్ చూస్తున్న వారు మొట్టమొదటిసారిగా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో నా వీడియోలన్నీ మీకు వస్తాయి. మీకు ఆ వీడియోలు నచ్చితే లైక్ చేయొచ్చు, లేదంటే వదిలేయచ్చు, ఏం పర్వాలేదు. చూడండి, ఆ టమాటా గొట్టాల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాం. మీరు ఆయిల్ కాకపోతే మీ దగ్గర బటర్ ఉంటే ఆ బటర్ ముక్కనైనా వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ లేదు కాబట్టి మామూలుగా వంట నూనె, మనం వండుకునే నూనెని వేసేస్తున్నాం. అయితే ముందుగా ఈ టమాటా వాటిని అన్నిటినీ ఒక దగ్గర పేర్చుకొని చక్కగా అన్నిటిలో కొద్ది కొద్దిగా నింపుకోవాలి.
అయితే.
అలా నింపుకుంటే చూడండి మనం ఎంత చక్కగా నింపుకుంటున్నామంటే జాగ్రత్తగా నింపుకోవాలండి, ఏం పర్లేదు. కొంచెం టైం పడుతుంది, సరదాగా చేసినా సరే అయిపోతుంది. పిల్లలు చాలా బాగా తింటారని, అలాగే పెద్దవాళ్ళైనా సరే ఇష్టంగా తింటారని నేను చేస్తున్నాను. మనం 5 కప్పుల్లో టమాటాని నింపేసాం. అది మన ఎగ్ని ఆమ్లెట్ గ్రేవీని నింపేసాం. ఆమ్లెట్ గ్రేవీని నింపేసిన తర్వాత వాటికి మళ్ళీ ఏ దాని మూత దానికి అలా సెట్ చేసేసి, చూడండి నేను ఎలా సెట్ చేస్తున్నానో అలాగే దేని మూత దానికి సెట్ చేసేయండి. అలా సెట్ చేసేసిన తర్వాత చిన్నగా సన్నగా చీపురు పుల్ల అయ్యో ఒకటి పడిపోయిందండి, ఏం పర్వాలేదు. అయినా దాంట్లో మన దగ్గర వేరే గ్రేవీ ఉంది కాబట్టి దాన్ని పక్కన పెట్టి పోసేద్దాం. అయితే పుల్లలు చూడండి, అలా ఒక 2 పుల్లలు లేదా మీ దగ్గర 3-4 పుల్లలు ఉన్నా సరే చుట్టూ గట్టిగా టమాటా చివరి వరకు గుచ్చుకునేలాగా పొడవండి. చూడండి నేను ఎలా పొడుస్తున్నాను. అదేవిధంగా టమాటాలన్నింటినీ ప్యాక్ చేసేయండి, చీపురు పుల్లలతో ప్యాక్ చేసేయండి. కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ మనం చేసుకునే వంట మనకి బాగుంటుంది కాబట్టి మనకేదో మళ్ళీ నింపుకున్నాం, అది కొద్దిగా పోయింది, దాని గురించి మీరు ఏం పట్టించుకోవద్దు. మీరు కూడా అలా జరుగుతూ ఉంటాయి కామన్. అయితే మళ్ళీ మనం క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఈ టమాటా కొద్దిగా కుదురు ఉండట్లేదు, అందుకని గట్టిగా పడండి 2-3 పుల్లలు. అదండి లోతుగా వేసేస్తే అది గట్టిగా అలాగా కప్పు ఎలా ఉన్నదో అలా పెట్టేసుకున్నట్టు ఉంటుంది. చూడండి అంతా కూడా మనకు సిద్ధమైపోయినాయి. అంటే టమాటా ఎగ్ నింపడం జరిగిపోయింది. అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని, యాక్చువల్గా స్టవ్ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మనం అది కుక్కర్ పెట్టుకుందాము. మీరు ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు. కుక్కర్ పెట్టుకొని ఒక గిన్నెలో ఈ 5 టమాటాలు సరిపడేలాగా అడ్జస్ట్ చేసుకొని ఈ వాటర్ గట్ట ఏమీ వేయొద్దండి. ఒక మీద కింద ఒక జాలీ టైపు, అంటే కింద కానీయకుండా జాలీ టైపులో పెట్టుకొని చూడండి, నేను పెట్టిన విధంగానే మూత పెట్టి లిడ్ తీసేయాలండి. మొత్తం లోపల బెల్ట్ అంతా తీసేయాలి. బెల్ట్ లేకుండా ఓన్లీ పైన మూత మాత్రమే అలా పెట్టేసి క్యాప్ కూడా పెట్టొద్దు, పైన లిడ్ కూడా పెట్టొద్దు. నేను చూపిస్తాను చూడండి, అలా లిడ్ కూడా పెట్టొద్దు, లిడ్ కూడా పెట్టొద్దు. చూడండి, నేను ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉన్నది. ఏం పర్వాలేదు, ఇంకా కొద్దిగా కుక్ అవ్వాలి. మీరు కూడా మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే అలా అయింది. మరి తీసేసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, బాగా దగ్గరగా అయినాయి. అయితే నేను ఇంకొక 2 నిమిషాలు మూత పెడదామని అనుకుంటున్నాను, కానీ అది ఉడికిపోయినట్టు అనిపిస్తున్నాయి నాకు కూడా చూస్తుంటే. అయితే దీన్ని మనం జాగ్రత్తగా బయటికి తీసుకోవాలి, స్టవ్ ఆపేసుకోవాలి. చాలా జాగ్రత్తగా తీయాలి, జారిపోతుంది. లేదా కింద మీరు ఏదైనా క్లాత్ పట్టుకొని సైడ్లకి అంటుకోకుండా చూడండి ఎలా జారిపోయిందో, స్లిప్ అయిందో, అలా స్లిప్ అవుతుంది. అందుకోసం మీరు ఏది తీసినా కొద్దిగా కేర్ఫుల్గా చేయండి. చూడండి, నేను చూపిస్తాను ఎంత కేర్ఫుల్గా తీయాలంటే అసలు వదిలిపెట్టకూడదు. చూడండి, అదండి, అలాగా దించేసుకున్నాను నేను. చూడండి, ఎంతో రుచికరమైనటువంటి టమాటా ఎగ్ రెడీ అయిపోయింది. ఈ ఎగ్ కేక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. మనం దీనివల్ల మనం శుభ్రంగా కట్ చేసుకొని బాగు చేసుకోవాలి కాబట్టి ఒక దగ్గర తీసుకోవాలి, దాని నుంచి బయటికి ఒకటి ఒకటి తీసుకోవాలి. చూడండి, ఏది కూడా మిస్ అవ్వకుండా చక్కగా ఇలా చేసుకొని ఈ టమాటాని ఇష్టపడి తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఎగ్తో కలుపుకొని పైన ఏదైనా కొద్దిగా సాస్, చిల్లీ సాస్ అలాంటిదైనా వేసుకొని లేదా చక్కగా అంత తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లో వేడివేడిగా చేసుకొని చక్కగా టమాటాతో పాటు అలా ఎగ్ని మనం ఆమ్లెట్ కాకుండా టమాటాతో మిక్స్ చేసి టమాటాతో పాటు సహా ముక్కలు కట్ చేసుకొని చాట్ టైప్లో కూడా దీన్ని తినొచ్చు. అంటే ఎగ్ చాట్లా కూడా అనొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది టమాటా బజ్జీ చేపించుకుంటుంటారు. ఇది ఎగ్ టమాటా లాగా, అదే ఎగ్ బజ్జీ లాగా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆ పుల్లలన్నింటినీ కూడా రిమూవ్ చేసేయండి, బయటికి తీసేయండి, తీసేసి బయట పడేయండి. అయితే మనం ఈ టమాటా వేడి మీద అలా కుక్ చేసాము కాబట్టి అది మొత్తం కూడా పైన తొక్క అంతా ఊడిపోతుంది. పైన కప్పు తీసేసినప్పుడు తొక్క అంతా ఊడిపోతుంది. చూడండి, కప్పులన్నీ తీసి అవతల పడేయండి బయటికి.
అదండి, పుల్లలన్నీ తీసేసిన తర్వాత శుభ్రంగా ఒక్కొక్క దాన్ని జాగ్రత్తగా కట్ చేసుకోండి. కొద్దిగా చల్లారితే ఇంకా బాగుంటుంది, కానీ వేడివేడిగా ఉంటే ఇంకా బాగుంటుందని నేను కట్ చేస్తున్నాను. ఇవి పైన తొక్కలు వచ్చేస్తూ ఉంటాయి, ఇవన్నీ ఒకసారి తీయొచ్చు. ముందుగా మీరు ఈ 5 టమాటాస్ని శుభ్రంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక మన తినే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకొని చక్కగా కట్ చేయండి. మనకి 2 పీసులు అనుకుంటే 2 పీసులు కట్ చేయండి, లేదు 4 పీసెస్గా కావాలనుకుంటే 4 పీస్గా కట్ చేసుకున్నా బాగానే ఉంటాయి. అంటే మనకి చిన్న చిన్న టమోటాలు కాబట్టి ఇవి 2 పీసెస్ కిందే అవుతాయి. చాలా బాగుంటుంది టమాటా రెసిపీలో టమాటాతో పాటు తింటే చాలా మంచిది. చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి టమాటా తినడం. ఈ విధంగా కూడా టమాటాను మనం తినొచ్చు. ఇదంతా కూడా ఆవిరి మీద కుక్ అయింది. కొద్దిగా మనం ఫస్ట్లో ఆయిల్ వేసామంతే చాలా చాలా బాగుంటుంది. చూడండి, అలా తొక్క అంతా కూడా ఊడిపోతుంది. ఎంతో నీట్గా మనకి ఎంతో ఫ్రెష్గా టమాటాతో పాటు ఎగ్ని మనం తినడానికి ఈ విధంగా మనం చేసుకోవడం వలన ఎగ్ని టమాటాతో పాటు ఫ్రెష్గా తినచ్చు. చూడండి ఎంత కమ్మగా ఉంటాయంటే మనకి అనుకునే విధంగా తయారైపోయినాయి. Egg tomato, egg cake, tomato cake చాలా బాగుంటుంది. అస్సలు దీంట్లో మనం పైన ఏదైనా సాస్ అంటే చిల్లీ సాస్ కానీ వేసుకొని చాట్ టైప్లో చేసుకొని తింటే అసలు నోరు ఊరిపోతుందండి. అంటే కొత్తగా అనిపించింది మీకు కూడా. ఏదైనా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మాత్రం నా ఛానల్ని చూడండి. మీరు ఖచ్చితంగా చూడాలని నేను ఆశిస్తున్నాను. ఇలా డిఫరెంట్గా చేయాలని చేసాం. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ తొక్కలన్నింటినీ పడేసి అలా మనం సర్వ్ చేసుకొని చక్కగా పెట్టుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా ఒక్కొక్క టమాటాని అలా భుజించేస్తే హాయిగా కమ్మగా సమ్మగా ఉంటుందండి. అందరికీ కూడా మరొకసారి అడ్వాన్స్డ్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ఒక డిఫరెంట్ రెసిపీ అవుతుందని మన ఛానల్లో ఇలా పెట్టాము. ఒకసారి చూడండి, ట్రై చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అది దాని రుచిని బట్టి. Thank you.